విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ముందుగా రాష్ట్ర సమితి తీసుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. ఇవాళ అఖిల భారత విద్యార్థి సమాఖ్య చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు తీసుకున్నారు. దాన్ని అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ అభినందిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల పది లక్షల మంది విద్యార్థులు పీజీ చదువుకోవడానికి అవకాశం లేకోకుండా విసిరివేయబడ్డారు. అలాంటి వాళ్ళందరికీ మరొక అవకాశం కల్పించడానికి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ వసతి గృహాల్లోన సమస్యలు విలయతాండవం చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ వసతి గృహాలకు పక్కా బిల్డింగ్లు నిర్మించడంతో పాటు పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ యొక్క మెస్ ఛార్జీలు విడుదల చేయాలి, వాటిని పెంచాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు సంబంధించి ఇంకా ఈ ప్రభుత్వం మాసాలు మాసాలు గడుస్తూ ఉన్నా చైర్మన్లు నియమించలేకుండా ఉన్నది ఉన్నత విద్యకు సంబంధించి. కాబట్టి వెంటనే వీటికి సంబంధించినటువంటి యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లను, రిజిస్టర్లను నియమించాలి. అట్ the same time ఖాళీగా ఉన్నటువంటి ప్రొఫెసర్ పోస్టును భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నది. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించినటువంటి జీవో సెవెంటీ సెవెన్ ఉందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉన్నత విద్యకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అలాగే నూట ఏడు, నూట ఎనిమిది ఈ మెడికల్ సంబంధించినటువంటి వాటికి సంబంధించి కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఆ వైపున నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము కోరుతా ఉన్నాం. జీవనరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.